హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లలకి ఇద్దరికైతే ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేసాము.
అవి
ఒకరికి అయితే ఆర్మీ డ్రెస్, ఒకరికి పోలీస్ డ్రెస్. రెండు డ్రెస్సులు అయితే వచ్చేసినవి. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా ఆర్మీ డ్రెస్సు మా పెద్దోడికి, అందులో ఏమేమి వచ్చినాయో చూపిస్తాను. గన్ పెట్టుకోవడానికి పౌచ్, ఇంకా మా పిల్లలు అయితే చూపినిస్తలేదు. ఇది షర్టు,
ఆర్మీ
ఇంకా ఇట్లా జెండా కలర్ కూడా వచ్చింది జేబులకి, ఇక్కడ భుజాల పైన. ఇది పాయింట్. ఇంకా ఎలా స్టిక్కర్ వచ్చింది. ఇది టోపీ,
టోపీ
ఇప్పుడు రాపి
గన్ పెట్టుకునే పౌచ్
ఇది గన్ పెట్టుకుంటానికి పౌచ్. నడుముకు పెట్టుకొని ఇట్లా ఒకటి చేయికి వస్తుంది, ఒకటి నడుముకు, ఒక విజిల్ కూడా.
ఇట్లా
అది మెడకేసుకోవాలి, మెడకేసుకొని ఊదాలి.
గన్ను
గన్ను.
తినిపించిందా సౌండ్?
పెట్టుకోవాలి.
ఇది మా చిన్నోడిది, ఇది పోలీస్ డ్రెస్సు. దానికి కూడా జెండా వేశారు జేబుకి. ఇది కూడా అంతే, భుజాల పైన. ఇది కూడా పాయింట్కి ఎలా స్టిక్కర్ వచ్చింది. బాగున్నవి డ్రెస్సులు అయితే. ఇది కూడా విజిల్
నాకు వస్తలే.
గన్ను. ఇది కూడా అంతే సేమ్, నడుముకేసుకొని చేయికి వేసుకోవాలి. అది గన్ పౌచ్, టోపీ.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు ఇద్దరు అయితే ఒకరు పోలీస్, ఒకరు ఆర్మీ.
నాలుగేందుకు అన్నాడు పిక్చర్ మెక్కు కాడుతుందా?
ఇద్దరు అయితే ఆర్మీ ఒకరు, పోలీస్ ఒకరు అయ్యారు.
మంచిగా
ఈరోజు 26 జనవరి కదా, ఇద్దరిని అయితే రెడీ చేశాను, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు ఇద్దరైతే రెడీ అయిపోయారు.
ఇట్లా ఇప్పుడు ఇట్లా పెట్ట.
ఇంకా రెడీ చేసేసాను.
నాని నువ్వు కూడా పెట్టి ఆగా, తమ్ముడు పెట్టిండు చూడు.
ఇంక ఇద్దరిని అయితే ఒక వీడియోలో చూపిద్దాం అనేసి అయితే వీడియో తీశాను.
ఇక్కడ అవి ఇక్కడ చూడు, ఫోటో అట్లా ఫోటో కూడా
ఓకే, ఇద్దరైతే సెల్యూట్ కొడుతున్నారు ఫ్రెండ్స్.
ఇక్కడ చూడు, అవి మమ్మీ దగ్గర చూడు,
నాకల్ చూడు,
అత్త చూస్తుంది చూడు.
ఇంకా అలానే స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాము పిల్లల్ని.
అవ్వ నవ్వండి.
ఇంకా ఇక్కడైతే స్కూల్ దగ్గర జెండా ఎగిరేశారు.
అవి ఇటు తిప్పొద్దు, అట్లా అట్లా తిప్పొద్దు.
చూడు.
ఇంకా ఇద్దరిని అయితే నిల్చోపెట్టి ఇక్కడ కూడా వీడియో తీసాము. ఇక్కడైతే జెండా ఎగిరేశారు.
అభి అన్నలాగా పెట్టు, అన్నలాగా పెట్టు.
ఇంక ఇట్లానే వీళ్ళకి డ్రెస్సులు కూడా వేసాం కదా అనేసి అయితే ఇట్లా జెండా ఎగిరేసే దగ్గరికి అయితే తీసుకొచ్చాము. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.